మిధున అయితే దేవాకైతే చాలాసార్లు ఫోన్ చేస్తుంది. ఎలా అంటే ఇంకా కన్న తండ్రి ప్రమాదంలో ఉన్నాడు అని చెప్పనని ఇంకా ఆ కిడ్నాపర్ నుంచి ఫోన్ వచ్చేటప్పటికి ఇంకా చాలా టెన్షన్ పడి తనకైతే ఫోన్ చేస్తే దేవా అయితే ఒక్కసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటాడు. ఇంక ఇది కాదు, పోయి ఆ దేవాతో మాట్లాడాలని చెప్పనని ఇంకా ఆ దేవా మందు దగ్గర కొట్టే దగ్గరకైతే వచ్చి దేవా నీతో అర్జెంటుగా మాట్లాడాలంటే ఏంటో చెప్పు అని అంటాడు. కనీసం రెస్పెక్ట్ అని కూడా కూడా ఇవ్వకుండా తను అలా బిహేవ్ చేస్తుంటాడు. ఎందుకంటే కేవలం మిథున దేవా నుంచి విడిపోతేనే తన లైఫ్ బాగుంటుంది అన్న ఒక్క విషయంతోనే. అప్పుడు కిడ్నాపర్ల నుంచి ఫోన్ వచ్చింది, ఒక గంటలో మా నాన్న చంపేస్తారంట దేవా అని చెప్పని ఏడుస్తూ ఉంటే ఇంకా దేవా అయితే నువ్వే కాపాడగలవు మా నాన్న అంటే సరే నేను మీ నాన్నని కాపాడతా, కానీ నువ్వు ఒక కండిషన్ ఒప్పుకోవాలని చెప్పి కండిషన్ పెడతాడు. ఏంటి అది అని చెప్పానంటే నేను మీ నాన్నని సేఫ్గా తీసుకొచ్చి నీ దగ్గర ఒప్పచెప్తా, కానీ నువ్వు మీ నాన్న తీసుకొచ్చినప్పుడు తీసుకొచ్చిన తర్వాత నుంచి నువ్వు మా ఇంట్లో ఉండకూడదు, నా నుంచి నువ్వు శాశ్వతంగా దూరం కావాలి అని చెప్పనంటే ఒక పక్క నాన్న వదులుకోవాలా లేదంటే ఒక పక్క దేవాన్ని వదులుకోవాలా అని చెప్పనని ఇంకా మిథున అయితే ఒక ఆలోచనలు అయితే పడుతుంది. ఇంకా సరే నన్ను నాకు జన్మనిచ్చిన నా తండ్రి ప్రమాదంలో ఉన్నాడు అంటే సరే అలాగే ఒప్పుకుంటానని చెప్పని ఇంకా దేవా అయితే మిథున దగ్గర మాట అడుగుతాడు. అలాగని నాకు మాట ఇవ్వు, మీ నాన్న తీసుకొని క్షేమంగా తీసుకొచ్చి నీ దగ్గర పెడతానని చెప్పనని. ఇంకా మిథున కూడా మనసు చెప్పుకొని తనకైతే దేవాకి మాట ఇస్తుంది. ఇంకా దేవాకి అలా మాట ఇచ్చేటప్పుడు మిథున ఎంత బాధపడుతుందో అందుకు వంద రెట్టింపులు దేవా కూడా కళ్ళ కళ్ళల్లో బాధపడుతూ ఉంటాడు. ఇంకా నీకు ఇలా నేను వదులుకోవాలి.